చూడండి, వెదురు చెట్లు అయితే ఎలాగున్నాయో. వీటిని అయితే బ్యాంబో అంటారు కదా, వాటిని అయితే మేమైతే ఫంక్షన్ అయ్యేటప్పుడు ఇంటి ముందు అయితే చిన్న పందిరి అయితే వేసుకుంటాము తప్పక. మేము మేమైతే ఈ ప్లేస్లోనైతే చిన్న పందిరి అయితే వేసుకుంటున్నాము. ఈ పందిరి అయితే మేమైతే వెదురు చెట్లతోనే వేసుకుంటాము. వేరే చెట్లతో కూడా వేసుకోవచ్చు, కానీ మాకైతే అందుబాటులో ఉన్న అయితే వెదురు చెట్లతో కాబట్టి మేము వెదురు చెట్లనే వేసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ బ్యాంబో చికెన్ కూడా కాల్చుకోవచ్చు, అలా బ్యాంబో బిర్యానీ కూడా చేసుకోవచ్చు. అలాగే మా ఊర్లో చిన్న కార్యాలు అయ్యేటప్పుడు అయితే పేడను కలపి వేసుకునేసి నీట్గా శుభ్రంగా చేసుకుంటారు. పురాతన కాలం నుంచి అయితే ఇప్పుడు దాకా అయితే ఈ పద్ధతిని మానలేదు. చూసారా, మా మమ్మీ గారు అయితే కలాపి వేస్తుంది పేడతో.